ఈ సీజనే పాములు తేళ్లు బయటికి వచ్చి షికారు చేసే సీజన్. ఇక వ్యవసాయ పనులు చేసేటోళ్ళకైతే రోజుకు మూడు నాలుగు పాములు తేళ్లు కనిపిస్తూ ఉంటాయి. కొందరేమో ఆ ముత్తమంతా పాములను చూడంగానే వామ్మో వామ్మో అని మొత్తుకొని పర్లాంగు దూరం ఉరుకుతారు. ఇక ఇంకొంతమంది ఏమో ధైర్యం చేసి వాటి జీవి తీస్తూ ఉంటారు. ఇంకొందరేమో ఇట్లా పాములను పట్టేటోళ్ళని పిలిపించి వాటిని కాపాడుతుంటారు.
ఓ కొడుకా, కొద్ది పెద్దగా లేదు కదా పాము, వీడియోలో చూస్తుంటేనే గజ్జు అంటున్నది. ఆ పాముల బట్టి అన్నల ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే. ఆగో పడిగిపి ఎంత రువ్వట్ల వెనకకు తిరుగుతున్న చూడురి. ఓ ఓ మెల్లగానే అన్ను ఫ్యాక్షన్ సినిమాల విలన్ లెక్కనే గుర్రుమని చూస్తున్నది. ఆగో గుడ్లు తెరిచి. ఆ ఆ పోయింది పోయింది, ఆ బ్యాగులో పోయింది. అబ్బా జల్దీ ముడే అన్న, జల్దీ ముడై పో. మొత్తానికైతే దొరికింది. ఒక పన్నెండు అడుగుల పొడుగున్నది కదా ఈ కింగ్ కోబ్రా, అదే గిరినాగ అంటారట దీన్ని. కాటేస్తే డైరెక్ట్ కాటికే. ఇక అనకాపల్లి జిల్లా మాడుగుల కాడ జరిగొడ్డు పామును గెదుముకుంటూ వచ్చి వ్యవసాయం బావిలో పడ్డాయి ఈ రెండు పాములు. ఇక పొద్దుగాలనే బోరేద్దామని పొలం కాడికి వచ్చిన రైతన్న బాయిల పడ్డ పాములు చూసి బుగులు పడ్డాడట. ఎంబడే ఫారెస్ట్ ఆఫీసర్కు ఇక పాముల పట్టే వెంకటేష్ అన్నకు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పని ఉరుకొచ్చిరట. ఇక భూమి మీద పామును పట్టుడే కష్టము, అసొంటిది బావి నీళ్ళలో పడ్డది, దొరకుడంటే ఎంత కష్టము. అయినా కూడా రెండు గంటలు కష్టపడి దాన్ని బయటకు తీసిండు. ఇక మళ్ళీ బయట కూడా బ్యాగులో జొర్రెతందుకు ఆట ఆడిచ్చింది అనుకో రాదురి. ఇక ఇట్లా పట్టుకున్నాక దాన్ని తీసుకపోయి వంట్ల మామిడి దగ్గర ఉన్న అడవిలు ఇట్లా ఇడిచిపెట్టిండు ఎంకన్నా. ఓ వీడియో తీసేతామి జర దూరం ఉండు, బయటకు రాగానే చూసిందనుకో అది మీదకే ఊరికొస్తుంది. ఆ ఇక ఆ పాముకి ఇంకా కప్పలు మింగే బాకి బాగానే ఉన్నట్టున్నది కాబట్టి ఇట్లా బచాయించినట్టున్నది, లేకుంటే వేరేటోళ్ళ చేతికి చిక్కితేనా ఈ పాటికి దాని ప్రాణం తీద్దురు కావచ్చు అని అనుకోబట్టిరట ఆ చుట్టుముట్టునోళ్ళు.